Hi, hello, good morning. Kalpana teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. ఈ వ్లాగ్ అయితే ఎర్లీ మార్నింగ్ 6:30 నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను చేసిన వర్క్ అయితే మీకు చూపిస్తున్నాను. అలాగే ఈరోజు special కూడా ఉంది. ఇప్పుడైతే మీకు నేను చూపించా కదా, తుకతుకా ఉడుకుతుంది. అది ఏమిటంటే చికెన్ కోడి కూర అనమాట. 1.5 కేజీ కూర అయితే పొయ్యి మీద వేసాను. గారెలకి మొత్తం రెడీ చేసి పెట్టాను అనమాట. ఉల్లిపాయ అన్నీ తరిగి రెడీగా పెట్టుకున్నా. పొయ్యి మీద బాండి పెట్టంగానే ఆయిల్ చూస్తే సరిపోలేదు. యాక్చువల్గా హస్బెండ్ చెప్పినారు నైటే, ఆయిల్ అవన్నీ చూసుకో, సరిపోకపోతే ముందే తెస్తాను, మార్నింగ్ హడావుడి పెట్టొద్దు అని చెప్పారు. బట్ నేను చాలా కాన్ఫిడెన్స్గా ఆయిల్ సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు అని చెప్పాను. తీరా చూస్తే ఆయిల్ లేదు. ఇంకేముంది, కాస్త అక్షింతలు వేయించుకొని సైలెంట్ అయిపోయా. ఇంకా ఆయిల్ తెచ్చిన తర్వాత గారెలు చేశాను. కోడి కూర కూడా రెడీ అయిపోయింది. ఇవన్నీ తిన్న తర్వాత వచ్చిన గిన్నెలు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. నైట్ గిన్నెలు కూడా కొన్ని ఉన్నాయి. మార్నింగ్ టైం సరిపోక ఇంకా అవి రెడీ చేయలేదు, అంటే తోమలేదు. ఇంకా అవి టిఫిన్ చేసినవి అన్నీ చాలా అయిపోయినాయి. టిఫిన్ తర్వాత టీ ఇచ్చేసిన అనమాట. ఇక తర్వాత ఈరోజు చెప్పా కదా special అని, ఏంటంటే అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చారు. అదే special అండి. మార్నింగే వచ్చారు. ఇంకా వాళ్ళ కోసం టిఫిన్కి నేను గారెలను చికెన్ కాంబినేషన్ బాగుంటుందని ఇంకా అలా చేశాను అనమాట. ఇక తర్వాత మా హస్బెండ్ అయితే కొన్ని సరుకులు తెచ్చారు, అవే మీకు చూపిస్తున్నా. వాటిల్లో ఈ మూడు మాత్రం నాకైతే బాగా తెలియలేదు. మీకేమన్నా వీటి గురించి తెలుసుంటే కామెంట్ చేయండి. ఇవి చూడటానికి మూడు ఒకేలా ఉన్నాయి, కలర్స్ మాత్రమే డిఫరెన్స్ అనమాట. ఒకటి పసుపు కలర్లో కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్లో, ఒకటేమో మసరగా ఉంది, ఒకటేమో కొంచెం తెల్లగా కనిపిస్తుంది. కలర్సే మార్పు అనమాట. టేస్ట్ కూడా నాకేమంత తేడా తెలియలేదనమాట. రైస్ తిన్నట్టే ఉంది. కొర్రలు, అరికెలు, వరిగలు ఈ మూడంట. అన్నీ కూడా 2-2 కేజీలుగా తీసుకొచ్చారనమాట. అలాగే జొన్నలు, ఇక మిల్లు పట్టించడానికి పసుపు కొమ్మలు, అలాగే రాజ్మా తెచ్చారనమాట. సపరేట్గా మనకు ప్యాకెట్స్లో వస్తుంది, విడిగా కూడా రాజ్మా అమ్ముతారండి, అది కూడా చాలా బాగుంటాయి. ఇంకా రాజ్మా తీసుకున్నారు. వీటిలో నాకు వరిగలు అయితే తెలుసు, అవంటే నాకు చాలా ఇష్టము. మేము చిన్నపిల్లలప్పుడైతే మా చేలో వడ్లు పండేవి. ఎవరైనా పొలాల్లో కొంచెం బోరుండి లేదంటే కాలువలు వచ్చే అవకాశం ఉండి వడ్లు పండించుకునే వాళ్ళు వడ్లు పండించేవాళ్ళు. అలా అవకాశం లేని వాళ్ళు ఒరిగలు పండించేవాళ్ళు అనమాట. అయితే ఒరిగలు తినాలి అంటే వాళ్ళు ఎలా అమ్మేవాళ్ళు అంటే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు ఒరిగలు ఇచ్చేవాళ్ళు అనమాట. అలా అయితేనే అమ్ముతాము, డబ్బులకంతా ఇయ్యము అని చెప్పేవాళ్ళు అనమాట. అప్పుడు ఒరిగలు కావాలంటే బియ్యం ఖచ్చితంగా ఇవ్వాలి. నేనైతే మా ఇంట్లో ఎవరికి తెలియకుండా బియ్యం ఇచ్చేసి వరిగలు తీసుకునేదాన్ని. అమ్మ వాళ్ళకి తెలిస్తే ఏమవుతుంది, కాస్త తిట్టేవాళ్ళు. కానీ ఇంకా తిట్లు తిన్నా కూడా అలా తినాలనిపించినప్పుడల్లా వాళ్ళకి బియ్యం ఇచ్చేసి వరిగలు తీసుకునేదాన్ని అనమాట. ఇక గిన్నెలు కడగటం అయితే అయిపోయింది, పనంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇక మధ్యాహ్నానికి వంట చేయాలి.
ఇక్కడ నేనైతే 2 రకాల రైస్ కడిగి పెడుతున్నాను. ఒకటి brownrice, ఒకటి వైట్ రైస్ అనమాట. sugar ఉన్న వాళ్ళు brownrice తింటే మంచిదని చెప్తారు కదా! అందుకనేసి ఇంకా ఒకరికి brownrice, మిగిలిన వాళ్ళకి వైట్ రైస్ అనమాట. నేనైతే రైస్‌ని ఇలాగే కొలిచి పెడతా అనమాట. ఎసురనేవి. ఇంకా విడిగా ఏం చూడను. ఇక ఊరి నుండి వస్తా అత్తమ్మ ఏం తెచ్చారనేది మీకైతే చూపిస్తున్నాను. అత్తమ్మే ఓపెన్ చేస్తున్నారు. టైం లేక నేను ఆ పని, ఈ పని అని బిజీగా ఉన్నాను. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి కొంచెం నంచుకోవడానికి బావుంటుందనేసి ఏమేమి తెచ్చారో చూపిస్తున్నారు. కొన్ని నెయ్యి తీసుకొచ్చారనమాట. అత్తమ్మ ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి. పాలు తీసుకుంటారు కదా! దాంట్లో వచ్చిందంట. ఎనపూస ఇంకా అదంతా కూడా చక్కగా కరిగించుకొని నెయ్యి తెచ్చారు. అలాగే మామిడికాయ పచ్చడి. యాక్చువల్‌గా ఎండాకాలం సెలవులకెళ్ళినప్పుడు మేము తీసుకొనొచ్చాము. అది అయిపోయింది. అందుకని ఇంక అది ఉందో లేదో అనేసి అడిగి మరి ఇంక తీసుకొనొచ్చారనమాట. అలాగే కొంచెం నిమ్మకాయ పచ్చడి, అలాగే కొద్దిగా టమాటా పచ్చడనమాట. ఇవన్నీ కూడా తీసుకొనొచ్చారు. ఇక మధ్యాహ్నం భోజనానికైతే ఇంక ప్రత్యేకంగా ఏం చేయలేదు. మార్నింగ్ చికెనే మిగిలిపోయింది. అలాగే దాని కాంబినేషన్‌గా రసం పెట్టాను. ఇక పచ్చళ్ళున్నాయి కదా! అది కొంచెం మామిడికాయ పచ్చడి ఫస్ట్ ముద్దలో తింటాంలే అన్నారు. అందుకనేసి ఇంకా ఏం చేయలేదనమాట. ఇది కాకుండా ఇంకొకటి ప్రత్యేకంగా తెప్పిచ్చాము. ఇది మేము వెళ్ళినా తెస్తాము. అక్కడి నుంచి ఎవరైనా వస్తుంటే కూడా రిక్వెస్ట్ చేసి మరీ తెప్పిస్తామనమాట. ఇవి మేము ఇంతకుముందు చాలా సార్లు తీసుకొచ్చాను. తెచ్చినప్పుడల్లా మీకు చూపిస్తూనే ఉన్నాను. అవేనండి పూతరేకులు. పూతరేకులైతే మాకు చాలా ఇష్టము. మా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి కూడా చాలా ఇష్టం అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా అడుగుతారు, ఎళ్ళినప్పుడల్లా తీసుకురమ్మని. అందుకని ఇప్పుడు కూడా అందరూ అడుగుతున్నారని తీసుకొచ్చామనమాట. ఇవన్నీ అయిపోతాయి. మాకొక్కరికే కాదు, అందరికీ పంచేస్తామనమాట. చూసారా అసలు ఎంత బావుంటాయో! మా పిల్లోలైతే రాంగానే స్టార్ట్ చేశారు తినటం. అక్కడేంటంటే అప్పటికప్పుడు మనం నెయ్యి గూడా ఫ్రెష్ నెయ్యితో మనం ఆర్డర్ ఇవ్వంగాల్నే చాలా ఫ్రెష్‌గా అందులో వేసే ఐటెమ్స్ కూడా మనకి బెల్లంతో చేస్తారు. ఈ sugar ఉన్న వాళ్ళు కానీ అలా ఎవరైనా తినొచ్చనమాట. బెల్లము, నెయ్యి అలాగే జీడిపప్పు వేసి చేస్తారనమాట. చాలా బావుంటాయి తింటుంటే. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. అందుకని ఇంక ఇవైతే అక్కడి నుంచే తెప్పించామనమాట. మా బాబుకి చాలా ఇష్టం అనమాట జీడిపప్పు పాకం. అందుకని మనవడి కోసం జీడిపప్పు పాకం తీసుకొచ్చినారు. అలాగే కొన్ని ఏదో వెరైటీగా ఉన్నాయండి. వీటి పేర్లు కూడా నాకు తెలీవు. ఇవైతే శనగిత్తనాలతో చేస్తారు. ఇవి తీసుకొచ్చారు. అసలు ఇంతకి ఇంత సడెన్‌గా ఎందుకొచ్చారు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay. Bye friends.